Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లకు ప్రభుత్వం మరో షాక్ ఇచ్చింది. కీలక ఆదేశాలు జారీ చేసింది. వాలంటీర్లకు సోమవారం సాయంత్రం వరకు డెడ్లైన్ విధించింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డ్ వార్డు వాలంటీర్లకు తమ కస్టమర్ పరిధిలోని కుటుంబాలతో ఏర్పాటు చేసిన వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న ప్రచారంపై సర్కార్ సీరియస్ అయ్యింది. ఇలాంటి గ్రూపులు వెంటనే తొలగించేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకు ఆదేశం ఇచ్చింది. సాయంత్రం వరకు డెడ్లైన్ విధించారు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్లకు, సచివాలయాల ఉద్యోగులకు కీలక ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది, వాలంటీర్లను అలర్ట్ చేసింది. గత ప్రభుత్వం హామీ హయాంలో వివిధ సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేసే ఉద్దేశంతో ఆయా కస్టమర్ సభ్యులతో క్రియేట్ చేసిన వాలంటీర్లు వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపులను తక్షణమే డిలీట్ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. గత ప్రభుత్వం హయాంలో ఎటువంటి ఆదేశాలు లేకుండా వాలంటీర్లు స్వయంగా తమ కస్టమర్ పరిధిలో ఉన్న సభ్యులను చేర్చి వా వాట్సాప్ గ్రూపులను, టెలికాం గ్రూపులను క్రియేట్ చేశారు. వీటి ద్వారా ప్రస్తుతం ప్రభుత్వం వ్యతిరేక ప్రచారాలను వాటిని వినియోగిస్తున్నారనే ఆరోపణలు వచ్చాయి. ఈ క్రమంలో ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. వెంటనే అటువంటి కష్ట కస్టమర్ గ్రూపులను ఆగస్టు ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు డిలీట్ చేయాలని ఆదేశం ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి గ్రూపుల నుంచి తక్షణమే ప్రజలు ఎగ్జిట్ అవ్వాలని, అందుకు అనుగుణంగా వారికి సచివాలయం సిబ్బంది, రెసిడెంట్స్కు అవగాహన కల్పించాలని, స్వతహాగా ఆయా గ్రూపుల నుంచి ఎగ్జిట్ అయ్యేలా చూడాలని జీఎస్డబ్ల్యూఎస్ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు ఈ గ్రూపులన్నీ వెంటనే తొలగించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లకు కూడా ఆదేశాలు ఇవాళ సాయంత్రం ఐదు గంటల లోపు నివేదిక ఇవ్వాలని మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలకు గ్రామ వార్డు సచివాలయాల శాఖ డైరెక్టర్ శివప్రసాద్ అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశం ఇచ్చారు. ప్రజలు కూడా స్వతహాగా ఈ గ్రూపుల నుంచి బయటకు రావాలని సూచించారు. ఆయా వాలంటీర్లు వాట్సాప్ గ్రూపులను తొలగించిన వివరాలను అధికారికంగా తమ తనకు సోమవారం ఐదు గంటల లోపు తెలియజేయాలని ఆదేశాలు పేర్కొన్నారు. ప్రజలకు కూడా వాట్సాప్ గ్రూపుల నుంచి ఎగ్జిట్ అయ్యేలా అప్రమత్తం చేయాలని అన్నారు. ఉన్నతాధికారుల నుంచి అధిక అందిన ఆదేశాలతో జిల్లాలోని గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఆ సమయాల్లో మండల, మున్సిపల్ స్థాయి అధికారులకు పంపారు. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇటీవల ఏపీలో వాలంటీర్ల వ్యవస్థపైన సమీక్ష చేసిన సంగతి తెలిసిందే. వాలంటరీ వ్యవస్థను ప్రక్షాళన చేయాలని చంద్రబాబు భవిష్య భావిస్తున్నారు. వాలంటీర్ల సేవలను మరింత సమర్థవంతంగా వినియోగించుకునే విధంగా నిర్ణయం తీసుకుంటామన్నారు. వాలంటరీ కెపా కెపాసిటీ బిల్డింగ్, స్కిల్ డెవలప్మెంట్పై ప్రధానంగా ఫోకస్ పెట్టారు. ప్రధానంగా వాలంటీర్ల విద్యా విద్యార్హతలు, వయసులు, వారి వివరాలు సేకరించినట్లు తెలుస్తుంది. వీరిలో పీజీలు, డిగ్రీలు, డిప్లొమాలు చేసిన వారు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఇంటర్, పదో తరగతి విద్య చదివిన వారు కూడా ఉన్నారు. వాలంటీర్లకు స్కిల్ డెవలప్ చేసిన ఇచ్చి సామర్థ్యతను పెంచాలని ప్రభుత్వం భావిస్తుంది. వాలంటీర్ స్కిల్ పెంచి వీరి ద్వారానే మరిన్ని సేవలు ప్రజలకు అందించేలా సరికొత్త ఆలోచన చేసిందట ఏపీ ప్రభుత్వం. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించమని చెబుతూనే మరో వారి సేవల్ని మరింత మెరుగ్గా వినియోగించుకునేలా ఆలోచన చేస్తుందట. వాలంటీర్ వ్యవస్థ విషయంలో రాజీనే లేదని వారిని కొనసాగిస్తామంటుంది ప్రభుత్వం. కాకపోతే కొన్ని మార్పులు చేర్పులు చేసి పూర్తిస్థాయిలో ప్రక్షాళన ఉంటుందని చెప్తున్నారు.